VG twenty four న్యూస్కి స్వాగతం. కాజీపేట పట్టణం ప్రశాంత్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి మూడో వార్షికోత్సవం సందర్భంగా ఆంజనేయ స్వామికి ఉత్సవ విగ్రహం పుణ్యవచనం, విశిష్ట హోమం, అభిషేకాలు, ప్రత్యేక పూజ కార్యక్రమం సోమవారం అట్టహాసంగా నిర్వహించినట్లు ఆలయ కమిటీ అధ్యక్షుడు కొండ్ర నరసింహారావు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు కొండ్ర నరసింహారావు మాట్లాడుతూ, సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో కాలనీలో శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని వేద పండితులు ప్రవచనకర్త బాంచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రిచే ప్రతిష్ఠ ఉత్సవాలు నిర్వహించామని తెలిపారు. ఈ విగ్రహాన్ని రాతితో పన్నెండు ఫీట్ల ఎత్తులో నిర్మించినట్లు తెలిపారు. కార్తీక మాసం పురస్కరించుకొని సోమవారం పునర్వస నక్షత్ర సందర్భంగా ఉత్సవ విగ్రహానికి పూజలు, హోమం కార్యక్రమం నిర్వహించినట్లు అధ్యక్షుడు కొండ్ర నరసింహారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ఉపాధ్యక్షులు బాసాని నరసింహారావు, కళావతి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, కోశాధికారి సోమిరెడ్డి, జాయింట్ సెక్రటరీ శ్రీనివాస్ గొట్టెపుల్లయ్య, ఆలయ ప్రధాన అర్చకులు మరిగంటి సంతోష్ కుమారాచార్యులు, ప్రశాంత్ నగర్ కాలనీవాసులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.